Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి క్లీనింగ్ పనులు అయితే మొదలు పెట్టుకున్నానండి. మొన్న చెప్పా కదండి రోజుకు ఒక పని అయితే చేసుకుంటున్నానని చెప్పేసి, ఇంకా ఇది కూడా స్టార్ట్ చేసేసాను. ముందుగా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయేటప్పటికి ఇంకా నా కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఇలా తయారైపోయింది, మెస్సీ మెస్సీగా అయ్యింది. ఇంకా క్లీనింగ్ అంతా అయినాక ఎడతిరిగి డస్ట్ పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను దాన్ని అయితే వదిలేసాను. ఇంకా బూజులు దులపటం అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా ఈ మెస్ డోర్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొన్న ఒక నెల క్రితమే కదండి మేము వచ్చింది, అయినా కూడా బాగా డస్ట్ అయితే పట్టేసింది. ఇంకా వర్షాలు పడటం వల్ల కొంచెం ఇంకా తక్కువే పడింది అని అనుకుంటున్నాను, లేకపోతే ఇంకా ఎక్కువ ఉండిద్దేమో ఈ ఇంట్లో డస్ట్, నాకైతే తెలీదు. గాలి అండి, విపరీతంగా గాలి అయితే వస్తుంది ఈ బ్యాక్ సైడ్ నుంచి. మాకు ఓపెన్ ప్లేస్ అండి ఇది, ఇటు సైడ్ అంతా ఓపెన్ ప్లేస్ ఉంది, ఫుల్ గాలి అయితే వస్తుంది. ఇంకా నేను అలా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా బాల్కనీలో ఇదిగో చూడండి పిచ్చుకలు గొడవ. నేను ఇక్కడ చీపుర్లు అయితే పెట్టాను. పిచ్చుక ఒకటి వచ్చి ఆ చీపుర్లు పెట్టడం చూసి వాటి పుల్లలను అయితే తీసుకొని వెళ్తుంది. తర్వాత వెళ్ళి ఇంకో పిచ్చుకని అయితే పిలుచుకొచ్చింది. ఇంకా ఇద్దరు వచ్చి ఇక్కడ గోల గోల చేస్తూ ఉన్నారు. ఇంకా నేను అవి తీసేసాను అనమాట అక్కడి నుంచి. అదే చూపిస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు అలా చూస్తూ ఉంటే, అందుకే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. నేను ఒకేసారి క్లీనింగ్ అయితే చేయలేను అని చెప్పేసి ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసుకుంటానే ఉంటానండి. నేను ఎక్కువ మెస్సీగా అయితే ఏం పెట్టుకోను. వీలున్నంత వరకు టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నాకు డబ్బాలు అవి కూడా నేను ఎప్పుడు ఖాళీ అయినాయి అప్పుడు ఒక మూడు మూడు డబ్బాలు, నాలుగు నాలుగు డబ్బాలు చొప్పున కడిగేసుకుంటూ ఉంటాను. అందుకనే నాకు ఎక్కువ టైం అనేది పట్టదు. ఇంతకుముందు అయితే పండగలు వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, కొంచెం హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట ఈ మధ్య. మనకి మేడు కూడా లేదు కదా, అందుకనే నేనే అన్నీ చేసుకుంటాను. పెట్టుకున్నా కూడా నచ్చదు, వేస్ట్ ఇంకా, అందుకని చెప్పేసి నేనే చేసుకుంటూ ఉంటాను. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇవి స్టిక్కర్వి ఉంటాయి కదండి పేపర్స్, అవి తెప్పించుకున్నాను. కానీ ఇది సిమెంట్ది కావటం వల్ల దీనికి అతకట్లేదండి ఇవి. అందుకని చెప్పేసి నేను కట్ చేసి ఇంకా అలాగే వేసేసాను. అలా ఉన్నా కూడా నీట్గానే ఉంటాయి కదా, ఎప్పుడన్నా తీసి తుడుచుకొని మళ్ళీ పేపర్ వేసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేను వదిలేసాను అనమాట. అది సిమెంట్ది కావటం వల్ల అతకట్లేదు. పైన చెక్కయ్య అయితే అతికినాయి, అవి కూడా లైట్గా లేచినట్లే అనిపిస్తున్నాయి. ఎందుకో గమ్ము కొంచెం తక్కువ ఉండటం వల్ల ఏమో తెలియదు. ఇవి నేను మీషోలో తెప్పించాను.
పైన అయితే బాగానే ఉంది, కానీ స్టిక్కర్ మాత్రం అతకట్లేదు. అందుకని కట్ చేసేసి నేను ఇంకా ఇలా ఉంచేసాను అనమాట. ఇవన్నీ తీసేసి ఒకసారి తుడుస్తున్నాను అనమాట. లైట్గా డస్ట్ ఏమన్నా ఉంటే నీట్గా తుడిచేసి ఇంకా ఇవి పెడదాంలే అని చెప్పేసి ఈ కవర్లు ఇవన్నీ తీసేస్తున్నాను. మేము వచ్చి కూడా తక్కువ రోజులే కదా అండి అవుతుంది, నెల పది రోజులు అవుతుంది. రెండో నెల కూడా రాలేదు అనమాట ఇంకా. అందుకని చెప్పేసి లైట్గా ఇంకా నీట్గానే ఉన్నాయి అన్నీ. అయినా పండగలు వస్తే మన చేతులు ఊరుకోవు కదండి, ఎంత ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా ఇంకా చేసుకోవాల్సిందే, తప్పదు కదా. అందుకనే ఇలా అయితే అన్నీ తీసేసి ఒకసారి నీట్గా ఒక చిన్న క్లాత్ తోటి తుడిచేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మనకి నెక్స్ట్ వినాయక చవితి వరకు ఇంకా తీసే పని అయితే ఏముండదు. ఇంకా వెమ్మట వెమ్మటే అన్ని పండుగలు, అందుకని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ కింద అన్ని కుక్కర్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇవి రెగ్యులర్గా వాడేవే, నేను వాడకుండా పెట్టేవన్నీ అసలు ఇక్కడ ఏం పెట్టలేదన్నమాట. చాలా వరకు సామాను తగ్గించేసేసానండి, ఎందుకు చేసుకునే ఓపిక లేదు కదా. అందుకని ఏవేవి కావాలో ఎంతవరకు అవసరం ఉన్నాయో అవే బయట పెట్టుకున్నాను అనమాట. చాలా వరకు తగ్గించేసుకున్నాను. ఇంతకు ముందులాగా ఒక ఓ ఇన్నన్ని పెట్టేసుకొని డబ్బాలు అవి నీట్గా మెయింటైన్ చేయలేనప్పుడు, అన్నీ పెట్టుకునే ఓపిక లేనప్పుడు ఇంకా ఎందుకు వేస్ట్ కదా, అందుకనే పెట్టట్లేదన్నమాట. ఇంకా ఇటు సైడ్ అంతా ఇదిగో ఇలా సర్దేసుకున్నానండి. చాలా సింపుల్గా పెట్టుకున్నాను, ఏవి అవసరమో అవే పెట్టుకున్నాను. మిగిలినవన్నీ పైన ఒక బాక్స్లో పెట్టేసి పెట్టేశాను. ఇంట్లోకి వచ్చినప్పుడే అలా చేశాను. ఇంకా అవసరం ఎంతవరకు అవసరమో అవే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవి కూడా సర్దేశానండి నీట్గా. ఇక్కడ కూడా ఈ పైన షెల్ఫ్ కూడా నీట్గా సర్దేసుకున్నాను. చూసారా ఎంత తక్కువ ఉన్నాయి డబ్బాలు, ఇవే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంతవరకు పెట్టుకున్నాను. ఇవైతే డైలీ యూస్ చేసేవి. కొంచెం పంచదార అవి అయిపోయినప్పుడల్లా మిగిలినవన్నీ నేను వేరే ప్లేస్లో పెడతాను కదా, మీకు ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను. ఇవైతే ఇంకా తోమాలండి, ఇవి ఇవైతే తీయలేదన్నమాట నేను. ఈ పైన డబ్బాలు, ఈ కింద డబ్బాలు తోముకోవాలి. దీంట్లో స్నాక్స్ ఉంటాయి అన్నమాట, ఎప్పుడు ఏ ఒకటి ఉంటానే ఉంటాయి. ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. ప్రస్తుతానికి వీటిని వదిలేసాను అనమాట. మా పిల్లలు కూడా ఏవో ఒకటి తీసుకొచ్చి ఇలా పైనే పెట్టేస్తూ ఉంటారు, నీట్గా సర్దరు. నేను ఒక పక్కన చేస్తూనే ఉంటాను, వాళ్ళు ఒక పక్కన అలా చేస్తూనే ఉంటారు. ఇంకా నాకైతే విసుగొచ్చేస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా ఇటు సైడ్ కూడా ఇగోండి కందిపప్పు, మినప్పప్పు ఇలాంటివన్నీ, ఇవి షింక్ పైన ఉంటుంది అనమాట మాకు. ఇటు సైడ్ వచ్చిన కబోర్డ్లు, ఇంటి నిండా కబోర్డ్లు ఎక్కువైపోయినాయి. ఇంకా ఇలా ఉంటాయి. ఇవి ఎప్పటికప్పుడు కడిగేసుకుంటా ఉంటానని చెప్పాను కదా, ఇంక ఇవి కూడా కదిలించట్లేదు అనమాట.
ప్రస్తుతానికి కొంచెం ఓపిక ఉంటే మాత్రం మళ్ళీ తీసి క్లీన్ చేసుకుంటాను. అయినా అవి కూడా అయిపోవచ్చినాయిలేండి, కొన్ని కొన్ని ఉన్నాయి. అవి అయిపోయినాక మళ్ళీ తీసి క్లీన్ చేసి మళ్ళీ తుడిచిపెట్టుకుంటాను. ఇప్పుడు క్లైమేట్ కూడా బాగాలేదు కదండి, చల్లగా ఉంటుంది. మాది కొంచెం వెంటిలేషన్ తక్కువ, ఇప్పుడు తోమినా కూడా ఆరవు, వేస్ట్. అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే అవి వదిలేసాను. ఇంకా ఇటు సైడు డైలీ మనం యూజ్ చేసుకునేవి ఇవన్నీ అయితే పచ్చళ్ళు అనమాట. ఈ పచ్చళ్ళన్నీ ఇంకా తుడిచేసి పెట్టేసాను. పైన కూడా షుగరు, ఇంకా కాఫీ పౌడరు, నెయ్యి అలాంటివి అయితే ఉంటాయి. ఇటు సైడు చిన్న కబోర్డు పెట్టించుకుంటే ఇది అసలు యూజే లేకుండా అయిపోయిందండి. ఎందుకంటే నాకు ఇది చిమ్నీ వచ్చింది, ఇటు సైడు అడ్డం అయిపోయింది. ఈ డోర్ కూడా ఓపెన్ అవ్వదు నాకు, ఒక డోరే ఓపెన్ అవుతుంది. అది అడ్డం వచ్చేసేటప్పటికి ఇంకా ఏం చేస్తాము, ముందు చూసుకోలేదన్నమాట. వుడ్ వర్క్ చేసే అబ్బాయి అలా చేసేసాడు. ఇంకా ఇటు సైడు కిందకు వచ్చేసి ఇంకా సిలిండర్ పక్కన ఇలా అయితే ఉంటుంది కదా, ఇక్కడ నేను బియ్యము అవి పెడతాను. ఇంకా ఇవి బియ్యం కూడా కొంచెమే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఒక డబ్బాలో అయితే పోసేస్తున్నాను. ఎందుకు అక్కడ క్లీన్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ రైస్ బ్యాగ్ని అయితే తీసి ఇంకా దీంట్లో అయితే పోస్తున్నాను అనమాట. నీట్గా ఉంటుందిలే చూడటానికి అని చెప్పేసి ఇంకా తీసేసాను. ఇలా అయితే చేసుకుంటున్నానండి మెల్లగా పనులన్నీ. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి, మీరు కూడా పనులు స్టార్ట్ చేశారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో యూజ్ అనిపిస్తే ఎవరికన్నా షేర్ చేయటానికి ట్రై చేయండి. ముందుగా మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నిజంగా చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. మీ సపోర్టు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను అనుకుంటున్నానండి. ఇంక ఇవన్నీ తీసేసి క్లియర్ చేసుకున్నాను కదండి. ఎందుకో కింద నాకు కొంచెం మరకలుగా ఉన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా ఇవి కూడా నేను ఒక ఈ స్టీల్ది రోల్ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం సోప్ తోటి ఇలా క్లీన్ చేస్తున్నాను. నీట్గా అయిపోయింది అసలు. ముందు ఇంట్లోకి వచ్చేటప్పుడు మేము అర్బన్ క్లబ్ వాళ్ళతోటి మొత్తం క్లీన్ చేయించాము. వాళ్ళు ఈ కింద ఇలాంటి ప్లేసుల్లో క్లీన్ అయితే చేయలేదు. ఎక్కువ వాష్రూమ్స్, బాల్కనీలు ఇవైతేనే క్లీన్ చేశారు. ఇలా చిన్న చిన్నవి అయితే క్లీన్ చేయలే, ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు మేము లేమన్నమాట. మా వారు వాళ్ళకి తాళాలు ఇచ్చేసి వేరే పని మీద బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే తెలీదు, ఇంకా ఆయనే క్లీన్ చేపిస్తున్నారులే అనుకున్నాను. చాలా వరకు వదిలేస్తారు వాళ్ళు, దగ్గరుండి మనం చెప్తా ఉంటేనే కదండి చేసేది. అందుకని ఇలాంటి ప్లేస్లు అయితే వదిలేశారు. ఇదిగో చూడండి, నీట్గా తోమేసి తుడిచేసాను, చాలా తెల్లగా వచ్చేసినాయి. ఇంకా మొత్తం ఆరబెట్టేస్తున్నాను డోర్లు అయితే తీసి. కొంతసేపు ఆరిన తర్వాత ఇంక ఇక్కడైతే సర్దుకోవచ్చు.
ఇదైతే షింక్ ఏరియా కదా. ఈ షింక్ కింద ఉన్న కొన్ని సామాన్లు కూడా తీసేసాను అనమాట. మొత్తం బూజులు అయితే దులిపేసి నీట్గా ఊడ్చేస్తున్నాను. ఇక్కడైతే నేను వచ్చినప్పుడే క్లీన్ చేసి దీనికి అక్కడ కూడా టైల్సే ఉండేవి, కలర్ వేసేసాను అనమాట. నీట్గా ఉంటుందిలే చూడటానికి అని చెప్పేసి కలర్ వేసేటప్పటికి నీట్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఇవైతే ఆరిపోయినాయి, మళ్ళీ సర్దేశాను. నా దగ్గర రైస్ బ్యాగులు ఉంటే ఇలా అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్కి వీటికి స్టెప్పులుగా ఉండే బుట్టలు అయితే ఉన్నాయండి, అవి ఊర్లో ఉండిపోయినాయి.
ఇంకా మొత్తం ఇదంతా కడిగేసుకొని ఇదంతా చక్కగా ఆరిపోయిన తర్వాత ముగ్గులు అయితే వేసుకున్నానండి.
తీసుకొద్దామని ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉన్నాం, మళ్ళీ ఎందుకు కొని వేస్ట్ చేసుకోవటం అని చెప్పేసి ఉన్న వాటిల్లోనే అలా అయితే పెట్టేసుకున్నాను.
మీకు ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను నేను నేను స్టవ్ క్లీనింగ్ అది, ఇంకా అందుకనే మీకు ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా నేనైతే యాడ్ చేయలేదన్నమాట.
ఇదిగోండి ఇంతకుముందు స్టవ్ అదంతా ఉన్నది మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ మీకు తెలుసు కదా నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. ఉదయం ఉన్న ఇంటిని నీట్గా అయితే చేసేసుకున్నాను. ఇల్లు ఊడ్చి తుడిచేసి అన్నీ చేసేసి చక్కగా ఇలా ముగ్గులు అయితే వేసుకొని తెల్లవారితే మంగళవారం అండి, మంగళవారం ఫస్ట్ మంగళవారం ఇంకా పూజకి అయితే మొత్తం సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా కబోర్డ్స్ అవి కూడా నేను సండే రోజు పిల్లలతోటి పైన అన్నీ తుడిపిచ్చేసానండి. ఇంకా నాకు మళ్ళీ తర్వాత వాళ్ళు దొరకరు, సండే రోజు ఒక్కరోజే వాళ్ళకి ఖాళీ ఉంటుంది, నేనేమో పైకెక్కి తుడవలేను, అందుకని సండే రోజు వాళ్ళతో తుడిపిచ్చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి నేను ఇవన్నీ చేసుకున్నాను. ఆల్మోస్ట్ సగం పనులు అయితే అయిపోయినట్లే, ఇంకా కొంచెం ఉంది, అది కూడా చేసేసుకుంటానండి మెల్లగా. ఇంతేనండి, మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.